మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మాయా గురువు లక్షణం. ఈ సన్యసార్య సద్గురు ముసుముసి నవ్వుచును దుర్గనందయనుచున్ అసలిదుగో స్థితి కుదుర్చుకో పసజడు ఎరుకెంతయైనా పావనమనారే నిత్యము శుభ మంగళమనారే. దశ దిశలయందు ఈ ధర్మ మార్గము నెరుగు, దశ దిశలయందు ఈ ధర్మ మార్గము నెరుగు పసగలుగు పరిపూర్ణ సభకు నధ్యక్షులకు దేశకులకు దాస దాస తద్దాస వరగురు పీఠమునకు గీటుకొచ్చే కూటమునకు నీటుగా గురు పాఠకులకు పవనమనారే నిత్యము శుభ మంగళమనారే.
జయ గురు. ఈ సన్యసార్య సద్గురు ముసుముసి నవ్వుచును దుర్గనందాయనుచును అసలిదిగో స్థితి కుదుర్చుకో పసజడు ఎరుకెంతయైనా పావనామనరే నిత్యము శోభా మంగళ మనరే. దశ దిశల యందు ఏ ధర్మ మార్గము నెరుగు పసగలుగు పరిపూర్ణ సభకు నజక్షులకు దేశికులకు దాస దాస తద్దాస వరగురు పీఠమునకు గీటుకొచ్చే కూటమునకు నీటుగా గురు పాఠకులకు పవనమనరే నిత్యము శోభా మంగళమనరే.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన మహాద్వైత కేసరియందు మనం ఈరోజు 70వ మిత్రకందార్థం పరంపర గురువులను ప్రస్తుతించి సన్నుతించి మంగళాచరణం కావించి సద్భక్తవర్యులైనటువంటి పండిత శ్రేష్ఠులకు మంగళమని వారి గురువుగారైనటువంటి సన్యాసార్య సద్గురు సార్వభౌముల వారి గురించి తెలియచేస్తూ ఉన్నారు.
అయ్యలారా, ఈ సన్యసార్య సద్గురు ముసి ముసి నవ్వుచును దుర్గనంద ఎన్నుచున్. ఆ రొంగల సన్యాసార్యులు రామచంద్రాపురం సమరస నిర్మలానంద రొంగల సన్యాసార్యులు వారు ఎప్పుడూ కూడా మందస్మిత వదనంతో దరహాస చంద్రికలు వెల్లివిరుస్తూ ఉంటాయి. అలాంటి మద్గురుదేవులు నాయనా దుర్గానంద అని నన్ను చేరదీశారు. అనుచున్ దుర్గానంద ఎనుచున్ అసలిదిగో స్థితి కుదుర్చుకో. ఇక్కడ కనిపిస్తుంది మనకు దుర్గానంద పంచదశి స్వాముల వారి నిజ విధానం. అసలిదిగో అంటే ఏంటి? అసలైనది ఏంటి? అసలైనది పరిపూర్ణము అసలైనది. మిగిలినటువంటివన్నీ కూడా పిసలు, నకలు మిగిలినటువంటివి. అసలైనటువంటిది పరిపూర్ణము. ఇదిగో దర్శించావు కదా, స్థితి కుదుర్చుకో. అసలు స్థితి కుదుర్చుకోవాలి. అది ఉనికి కాని ఉనికి, అది బోధ పురుషుని యొక్క నిజ స్థితి. పసజడు ఎరుకెంత అయినా పావన మనరే, నిత్యము శుభ మంగళ మనరే. పసజడు ఎరుక. పస అంటే ఏంటిది? సారం. నా యొక్క అహంతో కూడినటువంటి సారము ఏదైతే ఉన్నదో అది చెడినది. అది చెడినటువంటి ఎరుక ఎంత అయినా అది లేనిదైనది కదా, ఎంత అయినా సరే పావన మనరే, గురుదరి చేరినది, అది లేనిదయింది. కావున పరమ పావనమైంది అది. నిత్యము శుభ మంగళ మనరే, నిత్యము కూడా అనునిత్యము కూడా గురుదేవునికి శుభమంగళం. అలా మంగళాచరణం కావించాలి. శుభప్రదం ఏమిటి నాకు శుభప్రదం? నేను లేకపోవటమే నాకు శుభప్రదం. అదే నిజమైనటువంటి మంగళం. అదే మంగళం గురుదేవాయ మాయాతీత మహాత్మనే సర్వభ్రాంతి వినాశాయ సాధుబోధాయ మంగళం. అలాంటి మద్గురుదేవులు రొంగల సన్యాసార్యుల వారికి, ఆ సమరస నిర్మలానంద స్వాముల వారికి మంగళమంటూ ఉన్నారు. దశ దిశలా యందు ఈ ధర్మ మార్గము నెరుగు పసగలుగు పరిపూర్ణ సభకు నధ్యక్షులకు. దశ దిశల యందు అన్ని దిశలలో కూడా ఈ ధర్మ మార్గాన్ని ఎవరైతే ఎరిగి ఉంటారో, ఈ ధర్మ మార్గాన్ని గురు శిష్య న్యాయముగా ఎవరైతే పొంది ఉంటారో, ఈ సిద్ధాంతాన్ని నిర్ధారించుకొని అందరికీ ఈ మార్గాన్ని తెలియజేసేందుకై గురుసేవగా ప్రయత్నిస్తూ ఉంటారో అలాంటి వారికి పసగలుగు పరిపూర్ణ సభకు. పసగలుగు పరిపూర్ణ సభ, ఇక్కడ పస అంటే ఏంటి? పాండిత్యం, కోవిదత. అలాంటి కోవిదులైనటువంటి పరిపూర్ణ సభ ఇప్పటి వరకు ఈ 70 కందార్థములు విన్నటువంటి వారెవరు? కోవిదులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు, అలా అత్యంత ఆసక్తితో విన్నటువంటి వారు. వారికి అధ్యక్షులకు, ఇక్కడ అధ్యక్షులంటే ఎవరు? గురువే, మరేమీ కాదు. వారి గురుదేవులైనటువంటి రొంగల సన్నిసారులే అధ్యక్షులు. ఈ చెప్పేటువంటి కోదండరామునికి ఆ అనుభవానందులే అధ్యక్షులు. దేశికులకు దేశికులకు దాస దాస తద్దాస వరగురు పీఠమునకు గీటుకొచ్చే కూటమునకు నీటుగా గురుపాఠకులకు. దేశికులకు దాస దాస తద్దాస వరగురు పీఠమునకు గురుదేవులకు ఉపదేశమిచ్చినటువంటి నిజ గురు పుంగవులకు నా దేశాన్ని నాకు తెలియజేసి ఏ దేశములు అంటక సకల దేశముల యందు ఏదైతే ఉన్నదో ఆ యథార్థము ఎరిగించిన పరదేశికులకు దాస దాస తద్దాస వరగురు పీఠమునకు. దాసత్వము అంటే ఏంటి? కైంకర్యం లేకపోవటం. అలా లేకపోయిన వారి దరిచేరి లేకపోయినటువంటి వారికి దాసులైనటువంటి వారు ఎవరు? నరసన్నపేట నివాసులు, ఆ రామచంద్రాపుర నివాసులు, అలానే శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని అరసినటువంటి మహనీయులు. అలాంటి గురుపీఠం గీటుకొచ్చే కూటమునకు, గీటు అంటే పీఠమునకు గీటుకొచ్చే, దేనికొచ్చే వస్తున్నారు? ఆ దాసత్వం కోసం. గీటు అంటే కొరకు, అందుకొరకు వచ్చేటువంటి వారు. దేని కొరకు? పరిపూర్ణ బోధ కొరకు వచ్చేటువంటి సమూహానికి, ఆ శిష్య శ్రేణికి. అలా కొలువు కూటాన్ని తీరేటువంటి అధ్యక్షులైనటువంటి గురు మహారాజులకు, నీటుగా గురు పాఠకులకు మురిపంగా చెప్తున్నారు ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాముల వారు. గౌరవంతో అత్యంత ప్రీతిపాత్రుడుగా చెప్తున్నారు. అందుకే నీటుగా గురు పాఠకులకు, గురు పాఠకులు ఎవరు? వినేటువంటి అందరూ, మనమందరము పాఠకులమే. దుర్గానంద పంచదశి స్వాములు వారు అందజేసినటువంటి ఈ మహాద్వైత కేసరిని మనమందరం కూడా పాఠకులుగా వింటున్నాం, పాఠకులుగా అంటున్నాం. గురుదయతో ఈ కందార్థములలోని భావాన్ని కంటున్నాం. పావన మనరే నిత్యము శుభ మంగళ మనరే అని మంగళాచరణం గావిస్తూ ఉన్నారు. తర్వాత మిత్ర కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.